అందరికీ వందనాలండి. ఈరోజు డేట్ 9th కాబట్టి మనం సామెతలు 9వ అధ్యాయం proverbs chapter 9 మీద ఎక్సర్సైజ్ చేద్దామండి. In fact Proverbs 9th chapter ఇది smallest chapter of this Proverbs book. దీంట్లో కేవలం 18 వర్సెస్ మాత్రమే ఉన్నాయి. మిగిలిన చాప్టర్స్ అన్నింటిలో కూడా అరౌండ్ 25+ ఉన్నప్పుడు అంటే ప్రతి చాప్టర్లో, దీంట్లో 18 వర్సెస్ మాత్రమే ఉన్నాయి. So this is the smallest book of smallest chapter in Proverbs. And ఇంకోటి ఏంటంటే మనం డే 1 ఇంట్రడక్షన్ చెప్పుకున్నప్పుడు సామెతలు మొదటి అధ్యాయం నుంచి 9వ అధ్యాయం దాకా ఒక భాగం, ఇది ఒక పార్ట్ అని చెప్పేసి మనం చెప్పుకున్నామండి. సో ఈ మొదటి పార్ట్లో మనం విజ్డమ్ అంటే ఏంటో నేర్చుకున్నాం, విజ్డమ్ ఎక్కడ కేకలు వేస్తుంది అని నేర్చుకున్నాం. అట్ the same time ఒక స్ట్రేంజ్ ఉమెన్ గురించి నేర్చుకున్నాం. సో ఈ మొదటి భాగం అంతా కూడా it's like an introduction to wisdom. ఇక్కడ మనం చూసినట్లయితే so 18 verses, this is the smallest chapter. So ఇక్కడ మనం ప్రాథమికంగా రెండు విషయాల గురించి మనం చూస్తాం. ఒకటి ఏంటి అంటే విజ్డమ్ ఆఫ్ గాడ్, ఇంకోటి వచ్చేసి విజ్డమ్ ఆఫ్ వరల్డ్. దేవుని జ్ఞానము అలాగే ప్రపంచపు జ్ఞానం. దీన్నేమో సింపుల్గా జ్ఞానం అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఈ సెకండ్ దాన్నేమో బుద్ధిహీనత. ఫస్ట్ దాన్ని జ్ఞానం, సెకండ్ దాన్ని బుద్ధిహీనత. ఈ రెండింటిని కూడా పర్సోనిఫై చేసి, అంటే ఇద్దరు స్త్రీల్లాగా జ్ఞానం పిలుస్తుంది, అలాగే బుద్ధిహీనత పిలుస్తుంది. ఫెమైన్ జెండర్స్లో ఇద్దరు స్త్రీలతో పోల్చాడండి పిలవటం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ చాప్టర్ యొక్క అవుట్లైన్స్ ఎలా ఉన్నాయంటే, విజ్డమ్స్ ఇన్విటేషన్ టు డైన్, అది గొప్ప విందు రెడీ చేసి ఆహ్వానిస్తుంది భుజించడానికి. మరి ఈ ఆహ్వానాన్ని రిజెక్ట్ చేసే వాళ్ళనేమో మనం ఫూల్స్ అని చెప్పేసి అంటాం, మూర్ఖులు అని చెప్పేసి అంటాం అని వాక్యం సెలవిస్తుంది. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు ఈ ఆహారాన్ని భుజిస్తారు. At the same time wisdom, జ్ఞానం ఎలాగైతే ఇన్వైట్ చేస్తుందో, ఒక ఫూలిష్ ఉమెన్, బుద్ధిహీనత. ఇక్కడ ఉమెన్ అంటే నేను చెప్పాను కదండి, బుద్ధిహీనతని ఒక స్త్రీతో పోల్చాడు, దేవుని యొక్క జ్ఞానాన్ని ఒక స్త్రీతో పోల్చాడు. అంటే బుద్ధిహీనత పిలుస్తుంది, జ్ఞానం పిలుస్తుంది అని చెప్పేసాను. So there are two invitations in front of us. ఒకటేమో దేవుని జ్ఞానం, ఇంకోటేమో బుద్ధిహీనత. సో రెండు ఇన్విటేషన్స్ నీకు ఉన్నప్పుడు నువ్వు ఏ ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేస్తున్నావు? This is the theme of this chapter 9, 18 verses ఉంటాయండి. ఇక్కడ మనం ఫస్ట్ వర్స్ మనం చూసినట్లయితే, జ్ఞానము నివాసమును కట్టుకొని.
Wisdom hath builded her house. నేను చెప్పాను కదండి, ఫిమేల్ జెండర్ యూజ్ చేశానని, హర్ హౌస్. ఇక్కడ జ్ఞానము నివాసము కట్టుకొని అంటే ఇక్కడ రెండు విధాలుగా మనం దీన్ని అప్లై చేయొచ్చు ఈ వాక్యాన్ని. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి నరావతారిగా వచ్చారు. సో జ్ఞానము నివాసం కట్టుకొనుట అంటే యేసుక్రీస్తు వారు ఒక శరీరధారిలాగా రావటం, ఆయన శరీరాన్ని తీసుకోవటం, ఆయన దాసుని స్వరూపాన్ని ధరించాడు. ఆయన దైవత్వాన్ని విడిచిపెట్టడం పెద్ద ప్రాబ్లం ఫీల్ అవ్వలేదు. నీకోసం నా కోసం నరరూప శరీరాన్ని ధరించాడు, అది కూడా దాసుని స్వరూపం ధరించాడు. ఇది మొదటి ఇంటర్ప్రిటేషన్ అయితే ఈ వర్స్కి. రెండో ఇంటర్ప్రిటేషన్ ఏంటి? This is first interpretation. జ్ఞానం నివాసం కట్టుకొనుట, యేసుక్రీస్తు వారి లోకంలోకి శరీరధారిలాగా రావుట. రెండో ఇంటర్ప్రిటేషన్ ఏంటి అంటే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి తన వర్క్స్ అన్ని కూడా అకంప్లిష్ చేశాడు. ఎందుకంటే to establish a church, to establish a church అంటే ఒక చర్చిని, ఒక సంఘాన్ని కట్టడానికి. ఎందుకంటే రేపు తీర్పు దినాన యేసుక్రీస్తు వారు వరుడిలాగా రాబోతున్నప్పుడు సంఘం వధువులాగా సిద్ధపడాలని వాక్యం సెలవిస్తూ ఉందండి. కాబట్టి ఫస్ట్ ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే Jesus Christ coming as a human. Second interpretation ఏంటంటే he came to the earth, he accomplished all his works to establish the church, to establish the congregation. అయితే ఇక్కడ 7 స్తంభాలను చెక్కుకొననిది అని చెప్పేసి అదే వచనంలో సెలవిస్తూ ఉంది. అంటే ఇక్కడ 7 అని పరిశుద్ధ గ్రంథంలో మనకి ఎప్పుడు కనిపించినా అది పర్ఫెక్షన్కి గుర్తు, కంప్లీట్నెస్కి గుర్తు. 7 అనేది పర్ఫెక్షన్ అండ్ కంప్లీట్నెస్. 7 అంటే పరిపూర్ణతకి గుర్తు. అందుకే పేతురు భక్తుడు ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తుని అడుగుతాడు, నా సహోదరుడు నా మీద తప్పిదం చేసిన యెడల నేను ఎన్ని మార్లు వాడిని క్షమించాలి? 7 మార్లు క్షమిస్తే సరిపోతుందా? అంటే యేసుక్రీస్తు గారు వండర్ఫుల్ ఆన్సర్ ఇస్తారు అక్కడ. 7 మార్లు కాదు, 70 × 7 మార్లు అని చెప్పేసాను. ఇక్కడ 70 7 మార్లు అంటే మన లైఫ్ స్పాన్ మహా అయితే 70 years ఉంటుందేమో. 7 అనేది కంప్లీట్నెస్, అంటే నువ్వు బ్రతికిన నాళ్ళు నీ సహోదరుణ్ణి పరిపూర్ణంగా క్షమించగలగటం అని దాని అర్థం. ఇక్కడ 7 పిల్లర్స్ దేన్ని సూచిస్తూ ఉన్నాయి అంటే మన ముందు ఉన్న ప్రాఫెట్స్ కానీ, పాస్టర్స్ కానీ, మన సేవకులు కానీ, మనం ఎంతోమంది సేవకుల వాక్యం వింటూ ఉన్నాం. ఈ పిల్లర్స్ అన్నీ కూడా యేసుక్రీస్తు వారు స్థాపించారు. గృహాన్ని కట్టడమే కాకుండా అక్కడ సంఘంలో ఒక మంచి సేవకుల్ని మన కోసం పెట్టాడండి.
కాపరు లేని గొర్రెలను చూసి క్రీస్తు జాలిపడ్డాడు ఈ లోకంలో ఉన్నప్పుడు. ఆ కాపరు లేని గొర్రెల కోసం ఆయన కాపరిలాగా మారిపోయాడు. మరి ఆయన చర్చి స్థాపించిన తర్వాత ఆయన 11-12 మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ 12 మంది శిష్యులు ఈ ప్రపంచం అంతా కూడా తిరిగి ఎంతో మందిని దేవుడి వైపుకు నడిపించారు. వారిని బట్టే ఈ ప్రపంచంలోకి సువార్త వచ్చింది, గాస్పెల్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మొదటి వచనాన్ని మనం ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఫైనల్ థింగ్ ఏంటి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, our life would be incomplete without the word of God. మన లైఫ్లో ఏమైనా ఉండొచ్చు, మనకి ఎన్నో ఆస్తుపాస్తులు ఉండొచ్చు, మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండొచ్చు, సంఘంలో గొప్ప హోదా ఉండొచ్చు, ఈ సొసైటీలో నువ్వు నేను ఒక పెద్ద మనుషులుగా ఉండి ఉండొచ్చు. కానీ all those are incomplete if you don't have word of God with you. ఇవేమి లేకుండా నీకు వర్డ్ ఆఫ్ గాడ్ ఉన్నా చాలు, your complete person, your perfect person. కానీ వర్డ్ ఆఫ్ గాడ్ లేకుండా ఈ ఎక్స్ట్రా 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 ఏది ఉన్నా సరే you are incomplete. So wisdom is calling for feast. Wisdom అంటే ఇక్కడ జ్ఞానం విందుకి ఆహ్వానిస్తూ ఉందండి. ఇది విందుకి ఏం తయారు చేసిందో గనక మనం చూస్తే, పశువుల్ని వధించి ద్రాక్షరసంను కలిపి ఉన్నది, భోజన పదార్థాలను సిద్ధపరిచి ఉన్నది. 3 things. She killed her beast, she mingled her wine, she furnished her table. 3 విషయాలు సిద్ధపాటు చేసింది. ఇక్కడ మనం చూస్తే పశువుల్ని వధించి అని మనం గమనించినప్పుడు ఖచ్చితంగా ఈ విందులో సాక్రిఫైస్ అనేది కనిపిస్తూ ఉంది. వధించటం, సాక్రిఫైస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ సాక్రిఫైస్, మనం ఎవరి సాక్రిఫైస్ని జ్ఞాపకం చేసుకోవాలి వచనం చూసినప్పుడు అంటే సాక్షాత్తు జీసస్ క్రైస్ట్. జీసస్ క్రైస్ట్ యొక్క సాక్రిఫైస్ నీకోసం నా కోసం ఆయన కల్వరి కొండ మీద ఆయన ప్రాణత్యాగం చేశాడు. ఆయన త్యాగం చేశాడు కాబట్టి మీరు తర్వాత ఈ వచనం చదువుకోవచ్చు. యోహాను సువార్త 6వ అధ్యాయం 53 నుంచి 56 వచనాలు చదువుకోవచ్చు. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, I tell you the truth, unless you eat the flesh of the Son of Man and drink his blood, you have no life in you. మీకు ఎటర్నల్ లైఫ్ లేదు. ఎప్పటి వరకు? మీరు తండ్రితో కుమారుని, క్రీస్తుతో కుమారుడు ఎలా సిలువలో కుమారుడు ఎలాగైతే నలగొట్టబడ్డాడో, ఎలాగైతే తన రక్తాన్ని ధారపోసాడో, you drink his blood అంటే దాని అర్థం ఆయన చిందించిన రక్తం ద్వారా మనను మనం శుద్ధి చేసుకొనుట.
ఆయన ఎలాగైతే ఆయన శరీరాన్ని నలగొట్టుకున్నాడో, విరగ్గొట్టుకున్నాడో సిలువలో, అలాగా మన హృదయాన్ని కూడా విరిగి నలిగిన హృదయంలాగా చేసుకునుట. ఇలా చేసినప్పుడే మీరు ఎటర్నల్ లైఫ్ ఉంటుంది మీకు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడండి. సో సాక్రిఫైస్ ఇక్కడ మనకి సొలొమోను 9వ అధ్యాయంలో రాసి పెట్టి ఉంచాడు. సో పశువులను వధించి there is a sacrifice in that feast. మరి ఈ ఫీస్ట్కి సో ఇక్కడ ఆ వర్స్ కూడా ఉంది, to eat the bread and wine అని చెప్పేసి 9వ అధ్యాయం 9వ వచనం, 9వ అధ్యాయం 5వ వచనంలో కూడా ఉందండి. ఏమనుందంటే, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారంను భుజించుడి, నేను కలిపిన ద్రాక్షరసమును పానము చేయుడి. సో బ్రెడ్ అండ్ వైన్ దీన్ని రిప్రజెంట్ చేస్తుందంటే దాన్ని చెప్పినట్టు broken body and blood of Jesus Christ. Okay, so ఈ బ్రోకెన్ బాడీ అండ్ ఈ బ్లడ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ మనకి ఎందుకు ఇచ్చాడు అంటే to walk in fellowship with the Father. క్రీస్తు వారు సిలువ మీద ఉన్నప్పుడు నన్నేల విడిచితివి, నన్నేల విడిచితివి అని ఒక మాట మాట్లాడు. తండ్రి తండ్రి నన్ను నా చెయ్యి ఎలా విడిచితివి. ఎందుకు ఆ రోజు తండ్రి క్రీస్తు చెయ్యిని విడిచిపెట్టాడండి? నీ చేతిని నా చేతిని పట్టుకోవటానికి. మనందరికి కూడా ఒక ఫెలోషిప్, క్రీస్తులో ఫెలోషిప్ అనేది కలిగి ఉండటానికి ఆ దినాన క్రీస్తు చేతిని తండ్రి విడిచిపెట్టాడు నీకోసం నా కోసం. కాబట్టి ఆ బ్రెడ్ అండ్ వైన్, ఇక్కడ తెలుగులో అయితే నేను సిద్ధపరిచిన ఆహారం అని ఉంటుంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో బ్రెడ్ అండ్ వైన్ అని ఉంటుందండి. సో మన కోసమే ఆయన ఆ రోజు క్రీస్తు చేతిని విడిచిపెట్టేశాడు. మన కోసమే ఆ దినాన క్రీస్తుని సిలువకు అప్పచెప్పేశాడు. ఇవన్నీ కూడా మన కోసమే. మన కోసం ఇంత చేశాడు. జ్ఞానం నివాసం ఏర్పాటు చేసుకుంది, జ్ఞానం విందును రెడీ చేసింది, ఆ విందులో సాక్రిఫైస్ ఉంది. ఆ సాక్రిఫైస్ అర్థం చేసుకుని మనం కూడా ఆ సాక్రిఫైస్లో రిజల్ట్ అయిన బ్లడ్ ద్వారా నీ జీవితాన్ని నా జీవితాన్ని శుద్ధి చేసుకుంటే తప్పించి మనం ఆ జ్ఞానాన్ని సంపాదించుకోలేము. మనకి పరలోక రాజ్యంలో స్థానం ఉండదు ఇది మనం తెలుసుకోకపోతే. రైట్. తర్వాత ఈ విందుకు ఎవరు గెస్ట్స్ అనేది మనం ఆ నెక్స్ట్ వర్స్లో చూస్తే 9వ అధ్యాయం 4వ వచనం చూస్తే, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది, తెలివి లేని వారితో ఇట్లనుచున్నది. సో ఎవరిని ఆహ్వానిస్తుంది అంటే ఎవరైతే జ్ఞానం లేని వారో. ఇక్కడ సమస్య ఏంటంటే మనకి వర్డ్ ఆఫ్ గాడ్ తెలీదు, మనకి జ్ఞానం లేదు, కానీ మనం జ్ఞానం కలిగిన వాళ్ళలాగా నటిస్తాం. మనకి దేవుని విషయంలో కొద్ది కూడా అండర్స్టాండింగ్, వివేచన లేదు, కానీ మనం దేవుని విషయంలో ఎంతో తెలియగలవాలి అని చెప్పేసి నటిస్తాం. మేబీ మనుషుల ముందు మనం నటించవచ్చు, మనుషుల ముందు వాళ్ళకి తెలియదు కాబట్టి నీ హృదయ ఆలోచనలు వాళ్ళు నమ్మేస్తారేమో, కానీ యేసుక్రీస్తు నమ్మరు. ఎందుకంటే మనుషులు నీ పై పై రూపాన్ని చూస్తారు, కానీ క్రీస్తు నీ అంతర్గతాన్ని చూస్తారు.
నీ లోపల ఉన్న హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. So today you and me are the guest for this. మనల్ని ఈక్వల్గా పిలుస్తుంది. ఆ జ్ఞానం పిలవటానికి తను ఏర్పరచుకున్న సేవకుల్ని అందరినీ కూడా పంపిస్తుంది. వెళ్ళండి పిలుచుకురండి, వెళ్ళండి పిలుచుకురండి, పొలాని వాళ్ళని పిలుచుకురండి, పొలాని వాళ్ళని పిలుచుకురండి. ఈ రోజు నీ వాక్యం వింటున్న నన్ను, నిన్ను విజ్డమ్ is calling. అందుకనే మనకి ఈ వాక్యం వినే అవకాశం దొరికిందేమో. ఏమని పిలుస్తుంది? ఇక్కడ ఒక సాక్రిఫైస్ జరిగింది. క్రీస్తు నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని విడిచిపెట్టాడు. నీ పాపాన్ని నా పాపాన్ని ఆయన భుజాల మీద వేసుకున్నాడు. నీ కోసం నా కోసం ఆయన గ్యారంటీ తీసుకున్నాడు, షూరిటీ ఇచ్చాడు. ఆయన సిలువలో మరణించాడు, ఆఖరి రక్తబొట్టు వరకు చిందించాడు. అమూల్యమైన రక్తాన్ని గనక మనం మన హృదయంలోకి తీసుకుని మన హృదయంలో ఉన్న పాపం అంతా కూడా కడిగి వేసుకుంటేనే. సో నిన్ను నన్ను పిలిచిన దానికి ఒక అర్థం ఎప్పుడు అంటే ఇలా పిలిచినప్పుడే. ఇదే వర్తమానాన్ని మత్తయి సువార్త 22వ అధ్యాయం మీరు తర్వాత చదువుకోవచ్చండి. ఇక్కడ ఉపమాన రీతిగా పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. అంటే పరలోక రాజ్యం ఒక పెండ్లి విందు పోలి ఉన్నదండి. ఆ పెండ్లి విందుకి ఎంతో మందిని ఆహ్వానించాడు రాజు, కానీ ఎవ్వరు రావట్లా. సో రాకపోతుంటే రాజు కింద ఉన్న సైనికుల్ని పంపించేసి వెళ్ళేసి వాళ్ళని పిలుచుకురండి అని చెప్పేసి చెప్పాడు. వాళ్ళు రాలా. ఆ తర్వాత మరికొంతమందిని పంపించాడు, ఏర్పరచుకున్న వాళ్ళని పిలవండి అని చెప్పేసి, వాళ్ళు రాలేదు. ఎంతో మందిని పిలిచాడు, వాళ్ళు ఎవ్వరు రాలా. చివరికి ఆ రాజు ఏం చేశాడు అంటే వాళ్ళందరినీ హతం చేయించేశాడు, ఎవరైతే రాలేదు. సో ఈ రోజున మనందరినీ పిలుస్తూ ఉన్నాడు రాజు, మన రాజు అయిన క్రీస్తు పిలుస్తూ ఉన్నాడు. So one time, second time, third time, fourth time మనం కౌంట్ చేస్తే ఈ రోజు వరకు ఇన్ఫైనైట్ నెంబర్ ఆఫ్ టైమ్స్ దేవుడు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు, నీకు నాకు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నాడు. అయితే మనం దానికి రెస్పాండ్ అవుతున్నామా, లేకపోతే ఒక చెవితో విని ఒక చెవితో వదిలేస్తున్నామా? రెండు చెవులతో విని హృదయంతో గ్రహించాల్సిన మనము ఒక చెవితో విని ఒక చెవితో వదిలేస్తున్నామా? నా ప్రజలు ఎప్పుడూ వింటూనే ఉంటారు కానీ ఎన్నడూ గ్రహించరు అనే స్థితిలో మనం ఉన్నామా? ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. సో ఫైనల్గా ఈ విందుకి మనం వెళ్ళినప్పుడు మనం అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ ఆ విందుకు గనక మనం వెళ్ళినప్పుడు మనకి దొరికేది ఏంటి అంటే దీర్ఘాయు.
మనం జీవించే సంవత్సరంలో అధికములగును. అంటే ఇక్కడ మనం ఏదో సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు ఎన్నో వందల సంవత్సరాలు బ్రతుకుతాం అన్నది కాదండి. బ్రతికినన్ని సంవత్సరాలు will live a quality life, మంచి జీవితం జీవిస్తాం. ఒకప్పుడు ఆదికాండం కనుక మనం చూసినట్లయితే ఎంతోమంది ఆల్మోస్ట్ 900 సంవత్సరాల దాకా బ్రతికారండి. ఆడమును మనం తీసుకుంటే 930 ఇయర్స్ బతికాడు. The person who lived for 930 years Adam. అలాగే మెతుషేల్ని తీసుకుంటే అందరికన్నా ఎక్కువ సంవత్సరాలు బ్రతికింది అతనే, 969 సంవత్సరాలు బ్రతికాడండి మెతుషేల్, 969 ఇయర్స్. మరి ఈ రోజున ఆయుష్ని కనుక మనం చూస్తే ఎంతకు పడిపోయిందండి? మహా అయితే 80, బలంగా ఉంటే 70 to 80 మన యావరేజ్ లైఫ్ స్పాన్. ఆ రోజుల్లో ఇన్ని సంవత్సరాలు బ్రతికారు అంటే ఇన్ని సంవత్సరాల్లో చేసిన పాపం అంతా కూడా ఇప్పుడు జనరేషన్ మేబీ 30 to 40 ఇయర్స్లో ఆ పాపం అంతా చేసేస్తున్నారు. ఇదే దాని అర్థం. అందుకనే మనం త్వరగా చచ్చిపోతున్నాం. ఆ రోజుల్లో 900 సంవత్సరాలు బ్రతికినప్పుడు, అంత లాంగ్ స్పాన్ బ్రతికినప్పుడు చేసిన పాపం అంతా కూడా ఈ రోజున 30 ఇయర్స్ 40 ఇయర్స్ స్కూల్కి వెళ్ళే పిల్లల్ని కదిలించండి, 10th class పిల్లల్ని, ఇంటర్ +1 +2 పిల్లల్ని, డిగ్రీలు చదువుతున్న పిల్లల్ని, బీటెక్ చదువుతున్న పిల్లల్ని, వీళ్ళని కదిలించండి. ఎంత సిన్ ఉందో వాళ్ళ దగ్గర, ఎంత పాపం ఉందో. But today we have a chance. Wisdom is calling us. Wisdom is saying that the blood of Christ is there to clean all your sins. మనకి ఓపెన్గా ఒక ఆహ్వానం ఇచ్చింది. అది ఇన్వైట్ అది యాక్సెప్ట్ చేస్తామా? ఆ బ్లడ్లో మనల్ని మనం కడుక్కుంటామా? అలా ఒకవేళ కడుక్కుంటే నువ్వు బ్రతికిన సంవత్సరాలు నువ్వు హ్యాపీగా ఉంటావు. ఎందుకంటే పాపం వలన నీ ఆయుష్ క్షీణించిపోయిద్ది. పాపం వలన నీ హృదయంలో నెమ్మది ఉండదు. ఎప్పుడైతే హృదయంలో నెమ్మది ఉండదో, సమాధానం ఉండదో, ఆటోమేటిక్గా శరీరం మీద ఆ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. రోగాలు వచ్చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న వయసులోనే లేనిపోని టెన్షన్స్తో షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఒకళ్ళు వయసు పెరిగి వయసుతో పాటు వస్తే అది ఓకే, కానీ చిన్న వయసులోనే ఇన్ని అనర్థాలు వస్తున్నాయి, ఇంత అనారోగ్యత వస్తుందంటే there is no peace. మీ హృదయాల్లో నెమ్మది లేదు. సో పాపం అధికమైపోయింది, ఎక్కువ అయిపోయింది. మన హృదయాల్లో ఎప్పుడు దోషాలే, మన హృదయం నిండా అవతల వ్యక్తుల మీద ద్వేషాలే, మన హృదయం నిండా అసూయ, కుళ్ళు, మన పిల్లల కన్నా పక్కన పిల్లలు బాగా చదివితే కుళ్ళు.
మన పిల్లల కన్నా పక్కన ఉన్న పిల్లలకు మంచి మార్కులు వస్తే తట్టుకోలేని తల్లిదండ్రులు, విశ్వాసులే వీళ్ళు. మరి ఎలాగండి బ్రతికిన సంవత్సరాలు సంతోషంగా ఎలా బ్రతుకుతాం? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని వాక్యం సెలవిస్తుంటే, మనకన్నా మన పక్కన వాళ్ళు బాగుపడుతున్నప్పుడు నువ్వు ఓర్వలేని స్థితిలో ఉన్నావు అంటే ఏంటి దాని అర్థం? Are we Christians? Are we believers? అలాగే బుద్ధిహీనత, ఆ 13వ వచనం నుంచి చూసినట్లయితే బుద్ధిహీనత అనేది కూడా కేకలు వేస్తూ ఉంది. ఇప్పుడు వరకు విజ్డమ్ కేకలు వేసింది, జ్ఞానం కేకలు వేస్తుంది, బుద్ధిహీనత కూడా కేకలు వేస్తుంది. బుద్ధిహీనత కూడా హయ్యెస్ట్ ప్లేస్లో కూర్చుని, అంటే దేవుని వాక్యం ఎంత విస్తృతంగా వినిపిస్తూ ఉందో ఈ బుద్ధిహీనత అంతకన్నా విస్తృతంగా వినిపిస్తుంది ఈ రోజుల్లో. మనం మన మన ఎగ్జాంపుల్ మన గృహాలను తీసుకుంటే, మన గృహాల్లో టెలివిజన్స్ తీసుకుంటే దేవుని వాక్యానికి మహా అయితే 2-3 ఛానల్స్ ఉంటాయి. లైక్ శుభవార్త కానివ్వండి, ఆరాధన కానివ్వండి, ఏదో ఒక 3-4 ఛానల్స్. మరి బుద్ధిహీనతకి ఎన్ని ఛానల్స్ ఉన్నాయండి? మన మొబైల్లో తీసుకుంటే బైబిల్కి 1 or 2 apps మనం ఇన్స్టాల్ చేసుకుని ఉంటాం, కొంతమంది అవి కూడా చేసుకుని ఉంటారు. మరి బుద్ధిహీనతకి సంబంధించి ఎన్ని యాప్స్ ఇన్స్టాల్ చేసుకున్నాం? మనం యూట్యూబ్లో మంచికి సంబంధించి, దేవుని వాక్యానికి సంబంధించి 1 or 2 videos మనం చూసుంటాం. మరి బుద్ధిహీనతకి సంబంధించి ఎన్ని వీడియోస్ చూసుంటాం? ఎంత డేటా వేస్ట్ చేస్తుంటాం? సో ఈ బుద్ధిహీనత, ఈ ఫూలిష్నెస్ అనేది కూడా ఈక్వల్గా కేకలు పెడతా ఉంది. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అంటే ఎక్కువ మంది బుద్ధిహీనత వైపుకు నడుస్తూ ఉన్నారు, విజ్డమ్ వైపుకి తక్కువ మంది నడుస్తూ ఉన్నారు. తక్కువ మంది నడుస్తున్న వారిలో కూడా కొంతమంది మధ్యలో మిడిల్ డ్రాప్ అయిపోతున్నారు. ఇరుకు మార్గమున ప్రవేశించమని, ఆ ప్రవేశించటకు అనేకులు త్వరపడదురు, కానీ కొందరు మాత్రమే దానిలో నడిచెదరు. కొంతమందే. ఎందుకు కొంతమంది మిడిల్ డ్రాప్ అవుతున్నారంటే ప్రార్థన లేదు. రక్షణ పొందాం కదా అయిపోయింది ఇక్కడతో అని అనుకునే వాళ్ళే కానీ ప్రతిదినం ప్రార్థన చేసే వాళ్ళు లేరు. మరి బుద్ధిహీనత దాని యొక్క గోల్ ఏంటి, దాని యొక్క డెస్టినీ ఏంటి అంటే పాతాళం. డైరెక్ట్గా ఇచ్చాడు వాక్యం చివరి వచనంలో. సో అది నరకానికి నడిపిస్తూ ఉంది. ఈ లోకంలో నన్నాళ్ళు నిన్ను ఎంతో సంతోషంగా తీసుకెళ్తూ ఉంటుంది, కానీ the ultimate destination of this foolishness is hell, నరకం.
కాబట్టి మనం ఏ దారిని ఎంచుకోవాలనేది దేవుడు నీకు నాకు ఫ్రీడమ్ ఇచ్చాడండి. చివరిగా మోజెస్ కూడా చెప్తూ ఉన్నాడు ఒక మాట, ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 19వ వచనంలో, జీవమును మార్గమును, ఆశీర్వాదమును శాపమును రెండు మీ ఎదుట ఉన్నాయి. ఇశ్రాయేల్ ప్రజలు చెప్తున్నాడు అక్కడ బయలుదేరి, ఈ రెండు ఉన్నాయి మీ మార్గాల్లో, ఇవి రెండు ఉన్నాయి, జీవం ఉంది, మరణం ఉంది, ఆశీర్వాదం ఉంది, శాపం ఉంది. ఏది ఎంచుకుంటారు? ఎంచుకుంటారు అంటే మనం నడుచుకునే దాన్ని బట్టి మనకి జీవం కానీ మరణం కానీ వస్తుంది. మనం నడుచుకునే దాన్ని బట్టి మనం ఐదరు ఆశీర్వదించబడతాం, లేకపోతే శపించబడతాం. ఆశీర్వదించబడటం అంటే అదేదో ఈ లోకకు సంబంధించిన ధనధాన్యాలు కాదండి, పరలోకకు సంబంధించిన ఆశీర్వాదాలు. So which way are you going to choose? Israel ఏం చేశారండి? ఎన్నో లక్షల మంది బయలుదేరారు ఈజిప్ట్ నుంచి, ఎంతో సంతోషంగా పాటలు పాడుకుంటూ దేవుని స్తుతిస్తూ బయలుదేరారు. మరి ఇంచుమించు 15 నుంచి 16 లక్షల మందిని మోషే ఒక్కడే నడిపించినప్పుడు ఈ 16 లక్షల మందిలో ఎంతమంది ఈ బ్లెస్డ్ కంట్రీకి చేరారు, కానాన్ దేశంకి చేరారు అంటే కేవలం ఇద్దరే, కాలేబ్ అండ్ యెహోషువ, వీళ్ళిద్దరే చేరింది. మిగిలిన వాళ్ళందరి మధ్యలో మిడిల్ రాక్ చనిపోయారు. అలాగే చివరికి వీళ్ళకి నాయకత్వం వహించిన మోషే కూడా చేరలేకపోయాడు. మోషే ఏమన్నా పెద్ద పాపం చేశా అంటే లేదు, ఒక చిన్న కోపం పడ్డాడు వాళ్ళ మీద. ఆ ఇశ్రాయేల్ ప్రజలు సనుక్కుంటాం తట్టుకోలేక వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు, కోపపడ్డాడు. దాని గురించి ఆయన కానాన్ దేశంలోకి తీసుకుని వెళ్ళ. మరి మోషే లాంటి నాయకుడిని చిన్న కోపపడినందుకే దేవుడు క్షమించలేదు ఈ విషయంలో అంటే నువ్వు నేను ఏ పాటి వాళ్ళం అండి? మనలో కోపం ఏంటి? ఇంకా రకరకాల జబ్బులు ఉన్నాయి, రకరకాల పాపాలు ఉన్నాయి. మనం ఏ పాటి వాళ్ళం? పరలోక రాజ్యం అంత తేలిగ్గా మనకు దొరుకుతుందా? హృదయంలో ఎంత దీనత్వం కలిగి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ ఉండాలి. సో ఇక్కడ మనం నేర్చుకుంది అదే. There are two wisdoms, ఒకటి వరల్డ్లీ విజ్డమ్, ఒకటి స్పిరిచువల్ విజ్డమ్. రెండిటికి ఈక్వల్ ప్రయారిటీ ఉంది, రెండు కూడా ఈక్వల్గా నిన్ను ఇన్వైట్ చేస్తూ ఉన్నాయి. నువ్వు దేన్ని ఎంచుకుంటావు, నువ్వు దేన్ని ఎంచుకుంటావు అన్న దాన్ని బట్టి నీ గమ్యం అనేది డిసైడ్ అవుతుందండి. ఏది ఎంచుకుంటావు? సో స్పిరిచువాలిటీనా లేకపోతే వరల్డ్లీనెస్నా? ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం దాన్ని ముగించేద్దాం. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదాలకి స్తుతులు స్తుతులు స్తోత్రాలు ప్రభు. అయ్యా, ఈ దినం వరకు నాయన ఇలా ప్రతి దినం ఒక అధ్యాయం మీద మేము నేర్చుకోవటానికి, నేర్చుకున్న వాటిని జీవితంలో కనీసం 60% అన్న అనుభవించుకోవటానికి మీరు మాకు ఇస్తున్న కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు.
నేనైతే అయోగ్యుని ప్రభువా తండ్రి, ఇలా చెప్పడానికి నేను అర్హుణ్ణి కాను. కేవలం మీ సిలువు చాటు నన్ను మరుగుపరిచి పనికిరాని నన్ను పనికొచ్చే పాత్రలాగా మీరు వాడుకుంటున్నందుకై మీకు స్తుతులయ్యా. ఈ దినం 9వ అధ్యాయంలో రెండు రకాల జ్ఞానాల గురించి మేము నేర్చుకున్నాం. ఒకటేమో స్పిరిచువల్ విజ్డమ్, ఒకటేమో వరల్డ్లీ విజ్డమ్. స్పిరిచువల్ విజ్డమ్ని జ్ఞానమని చెప్తూ ఉన్నారు సొలొమోను జ్ఞాని. వరల్డ్లీ విజ్డమ్ని బుద్ధిహీనత, ఫూలిష్నెస్ అని చెప్తూ ఉన్నారు. ప్రభువా, ఇప్పటికే మేము ఎన్నో ఫూలిష్ పనులు చేసి మా ఆత్మీయ జీవితంలో ఎంతో దిగజారిపోయిన స్థితిలో ఉన్నాం. క్షమించండి, క్షమించండి నాయన. వాటన్నిటినీ ఒప్పుకొని మీ రక్తంలో ఆ విందులో ఎలాగైతే ఒక బలి పశువును వధించారో అలాగే మీరు కూడా మా కొరకు మీ రక్తాన్ని దారబోసారు. మీరు మా పాపాల కొరకు మీరు బలి పశువు అయ్యారు. మీరు చిందించిన రక్తంతో మరొక మారు మా హృదయాన్ని కడుక్కొని మీకు ఇష్టలుగా, మీకు విధేయులుగా జీవించడానికి మా అందరికీ శక్తిని దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామాన్ని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.